Welcome to APTODAY NEWS. సామాజిక న్యాయ మహాశిల్పం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతి వనం శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో పాతపట్నం శాసనసభ్యురాలు రెడ్డి శాంతి మీడియా సమావేశం నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ సామాజిక న్యాయ మహాశిల్పం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతి వనం 404 కోట్లతో నిర్మించిన 125 అడుగుల ఎత్తు ఉన్న బిఆర్ అంబేద్కర్ స్మృతి వనాన్ని అంబేద్కర్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జనవరి 19వ తేదీన విజయవాడలో ప్రారంభిస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలని పాతపట్నం శాసనసభ్యురాలు రెడ్డి శాంతి పత్రిక సమావేశం ద్వారా తెలియజేశారు.
తాలూకా ఈ ఆలోచనను మరి గత 2-3 రోజులుగా చూస్తున్నాం. మరి ప్రతి ఒక్క సచివాలయంలో, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈ రాజ్యాంగ స్ఫూర్తి, ప్రజాస్వామ్యానికి ఊపిరిపోసినటువంటి విధానం, మరి అన్ని వర్గాలకు, అన్ని సామాజిక వర్గాలకు, అన్ని కులాలకు, సమాజంలో ఉండేటువంటి అన్ని సంఘాలకు ప్రతి ఒక్కరిని కూడా సమ న్యాయం ఇవ్వాలి. మరి వెనుకబడిన తరగతులు, అత్యంత బలహీన బడుగు వర్గాలు, మరి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరికి కూడా సమానమైనటువంటి దృష్టిలో ఉంచాలి, దృష్టికి తీసుకురావాలి అనేటువంటి ఒక మంచి సంకల్పం మరి అంబేద్కర్ గారి తాలూకా ఆలోచన. మరి ఈరోజు చూస్తే సమాజంలో అసమానతలు, ఎక్కడ కూడా ఈక్వాలిటీ లేదు, ఎక్కడ కూడా ఈక్వల్గా లేదు. మరి ఈ సమాజంలో ఎందుకు ఈక్వల్గా లేదని ఆలోచిస్తే వెనకబడిన తరగతులు, బలహీన బడుగు వర్గాలు, మరి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు మరి ఈ సమాజంలో ఉండేటటువంటి అభివృద్ధిలో కానీ సంక్షేమాల్లో కానీ వెనుకబడిపోయి ఉండడం వల్ల, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడి ఉండటం వల్ల మనం అన్ని విధాలుగా కష్టాలు పడుతున్నాం. జీవన ప్రమాణాలు మనం పెంచాలని, మనలో సామాజిక న్యాయాన్ని తీసుకురావాలని, అన్ని కులమత వర్గ విభేదాలు లేకుండా అందరినీ ఒక వేదికపై, ఒక తాటి దగ్గర తీసుకురావాలని, మహిళా సాధికారత అవనివ్వండి, మరి వెనుకబడిన తరగతులకు సామాజికంగా, ఆర్థికంగా బలోపేతం చేయాలని, మరి అలానే బలహీన బడుగు వర్గాలు, దళితులు, గిరిజనులు, మైనార్టీలు అందరికి కూడా సామాజికంగా ప్రాధాన్యత ఇవ్వాలి, ఆర్థికంగా ప్రాధాన్యత ఇవ్వాలి, రాజకీయంగా ప్రాధాన్యత ఇవ్వాలి అని మరి మహానుభావులు పెద్దలు మరి భారతరత్న అంబేద్కర్ గారి తాలూకా ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ విధమైతే ప్రజాక్షేత్రంలో, ప్రజా ప్రస్థానంలో తన 14 నెలల పాదయాత్రలో ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చారో 100కు 100% పూర్తి చేసి.